షెడ్యూల్డ్ కులాల స్వీకరించిన క్రోడీకరించి దానిపై నివేదికను రూపొందించి ప్రభుత్వానికి సమర్పిస్తామని రాష్ట్ర ఎస్సీ కులాల ఏక సభ్య విచారణ కమిషన్ చైర్మన్ డాక్టర్ తెలిపారు మంగళవారం షెడ్యూల్డ్ కులాల విచారణ కమిషన్ చైర్మన్ డాక్టర్ షమీం అఖ్తర్ కలెక్టర్ కార్యాలయంలోని సమావేశం మందిరంలో షెడ్యూల్డ్ కులాల ఉపవర్గీకరణపై అధ్యయనం నిమిత్తం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఎస్సీ కులాల కుల సంఘాలు వ్యక్తులతో బహిరంగ విచారణ నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు షెడ్యూల్ కులాల సంఘాలు వ్యక్తులు షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణపై దరఖాస్తులు సమర్పించారు ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ బహిరంగ విచారణలో స్వీకరించిన దరఖాస్తులు అభిప్రాయాలు ఉద్యోగ విద్య రాజకీయ ఆర్థిక రంగంలో ఎస్సీ కులాలు ఏ విధంగా లబ్ధి పొందుతున్న అంశాలు స్థితిగతులపై క్షుణ్ణంగా పరిశీలన అధ్యయనం చేసి నివేదిక రూపొందించి ప్రభుత్వానికి నివేదిస్తామని తెలిపారు దరఖాస్తు సమర్పించే వారందరూ వ్యక్తిగతంగా సంఘాలుగా గాని ఎలాంటి ఆటంకం లేకుండా స్వేచ్ఛగా తమ విడతలను సమర్పించాలని కోరారు కోర్టు జడ్జిమెంట్ పరిగణలోనికి తీసుకుని వీటన్నింటిపై పూర్తి స్థాయిలో అధ్యయనం చేస్తామని అన్నారు ఇది వరకు హైదరాబాద్ రంగారెడ్డి సంగారెడ్డి నల్గొండ వరంగల్ కరీంనగర్ తదితర జిల్లాల్లో బహిరంగ విచారణ నిర్వహించడం జరిగిందని జిల్లాల సందర్శన సందర్భంగా దరఖాస్తు సమర్పించలేకపోయిన వారు హైదరాబాద్ లో నేరుగా కమిషన్ కు వారి అభిప్రాయాలను తెలియజేయవచ్చని అన్నారు కాగా షెడ్యూల్ కులాల ఉప వర్గీకరణపై నిర్వహించిన బహిరంగ విచారణలో నూట అరవై మంది వ్యక్తిగతంగా కుల పరంగా దరఖాస్తులు సమర్పించారు ఈ సందర్భంగా ఎస్సీ కులాల సంఘాల నుండి అందజేసిన వినతులు స్వీకరించారు కాగా ఎస్సీ వర్గీకరణపై బహిరంగ విచారణ నిమిత్తం జిల్లాకు వచ్చిన ఎస్సీ ఏక సభ్య కమిషన్ చైర్మన్కు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద రెవెన్యూ అదనపు కలెక్టర్ మోహన్ రావు సాంఘిక సంక్షేమ శాఖ డిడి సుదర్శన్లు స్వాగతం పలికారు వీరి వెంట రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్ అదనపు డైరెక్టర్ శ్రీధర్ రాష్ట్ర కార్యాలయం సూపరింటెండెంట్ సజ్జన్ కుమార్ తదితరులు ఉన్నారు

ಹೈದರಬಾದ್ ರಂಗಾರೆಗರ್ ಜಿಲ್ಲಾ ಅಕ್ಕಿಮಾರ್ ಅಂದರೆ ಮುಂದೆ ಅರ್ಜನ್ ಇಲ್ಲ ಇದು ಕೂಡಿ ಮಾತಾಡಲಿಕ್ಕೆ ಮುಖ್ಯ ಉದ್ದೇಶ

పరిశీలన కూడా సంపూర్ణంగా సంపూర్ణంగా అర్థం చేస్తున్న తర్వాత గవర్నమెంట్ నుంచి కూడా అనేక విధాలుగా ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత ఉద్యోగ పరంగా పరంగా విద్యాపరంగా పొలిటికల్ పరంగాలు ఆర్థిక ఇతర రంగాల్లో కూడా

నేను సమాచారం పెద్దం కింద కూడా తీసుకోవడం జరిగింది ఇంకా జల్ ఎవరు నేను చిరసాగం వచ్చి అందరికి దండం తీసుకున్నాను సార్ మీడు కథ కాడు పంతలు